రెండు రెండు ఇష్టాలు ఇచ్చారు కదా ఒక ఇస్తానంలో బియ్యం వేయండిలో పోలు పని పెట్టుకోండి బియ్యం పరవండి బియ్యం పరవండి బియ్యం పరిచిన తర్వాత కరుమలు రెండు కరుములు కరువులు కర్మలు పరగండి కరుమలు పరిచిన తర్వాత కరుమల పైన పాకులు కర్మలు పరవండి కరుములు పరిచి

तहस्त नारायण देवी भगवान श्री शंकर वरुण महाराज के साथ हम भूल न दिखता आज भगवान भूतिश्राप्त श्रेष्ठ सरस्वती देवी माधव भूरा रात्रि रस्ते सदा आश्वासन को सदा आश्वासन सदा आश्वासन को सदा सहसा <laughs> शर्व ఇక్కడ పూజారి పండగ ఇలాంటి ఫెస్టివల్స్ మాత్రమే వస్తాను జనా హిందూ అంటే వసంత సంక్రి తప్పకుండా ఐదు వేల మంది జనాలు వస్తారు ఇక్కడ కమిలీ సభ్యులు అందరూ కూడా ఈ ఐదు వేల మందికి కూడా భోజనాలు అక్షరాధ్యాసము అక్షరాధ్యాసాలు కూడా అదేవిధంగా జరుగుతుంది అమ్మవారు కటాక్షం బాగా ఉంది మేము ఇక్కడికి ఎనిమిది సంవత్సరాల క్రితం వచ్చినప్పుడు వాళ్ళు మామూలుగా పది ఇరవై మంది వచ్చారు అదేవిధంగా ఈరోజు ఐదు వేల మంది వస్తున్నారు ఇక్కడ కమిటీ సభ్యులలో ప్రధాన అధ్యక్ష కమిటీ సభ్యులు కరుణాకర్ రావు గారు వారు బాగా కష్టపడ్డారు వారి నాన్నగారు కూడా ఉన్నారు వారు కూడా కష్టపడ్డారు ఎనిమిది సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం ఐదు వేల మంది నుంచి రెండు వేల మంది నుంచి ఈరోజు ఐదు వేల మంది భోజనం వరకు జరుగుతుంది బాగా జరుగుతుంది అమ్మవారి కటాక్షము ప్రతి ఒక్కరికి